పాముకు కోరల్లో విషం ఉంటే తేలుకు తోకలో విషం ఉంటుంది. కానీ ఒళ్లంతా విషం కలిగిన వ్యక్తి పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు అసీం మునీర్. పహల్గాం మారణహోమానికి ప్రధాన కారకుడైన మునీర్ భారత్ విషయంలో మళ్లీ తన నోటికి పనిచెబుతున్నాడు. అవాకులు చెవాకులతో రెచ్చిపోతున్నాడు. తన స్థాయికి మించి కారుకూతలు, పిచ్చి ప్రేలాపనలతో కన్నుమిన్ను కాననట్లు ప్రవర్తిస్తున్నాడు. సింధూ నదిపై భారత్ డ్యాంలు కడితే క్షిపణులతో పేల్చేస్తామని, న్యూఢిల్లీ నుంచి తమ మనుగడకు ముప్పు ఎదురైతే అణ్వాయుధాలతో సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని మతిలేని ప్రకటనలు చేశాడు. అసీం మునీర్ ఇంతలా రెచ్చిపోతూ ఉంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం సొంత తమ్ముడిలా అతడిపై ప్రేమ కురిపిస్తున్నాడు. మరి మునీర్కు ఎందుకీ నోటి దురుసు? ఆయనతో ట్రంప్ దోస్తీకి కారణమేంటి?
పాకిస్తాన్ పాలకులన్నా సైన్యాధ్యక్షులన్నా పాపాల భైరవుల లాంటివారు. అనుక్షణం భారత్పై విషం చిమ్ముతూ అస్థిరపరచడం తప్ప మరో పనిలేని పనికిమాలిన వ్యక్తులు. వారందరి రికార్డులను బద్దలు కొట్టాలని అనుకుంటున్నాడో ఏమో ప్రస్తుత సైన్యాధ్యక్షుడు అసీం మునీర్ ఇటీవల భారత్పై వరుసగా నోరు పారేసుకుంటున్నాడు. స్థాయిని కూడా మించి మాట్లాడుతూ అణు హెచ్చరికలను జారీ చేశాడు. అది అమెరికా గడ్డ మీద నుంచి. ఫ్లోరిడాలోని టాంపాలో పాక్ పౌరులను ఉద్దేశించి ప్రసంగించిన అసీం మునీర్ భారత్పై అవాకులు చవాకులు పేలాడు. సింధు జలాల అంశాన్ని లేవనెత్తి ఆ నదిపై భారత్ డ్యాములు నిర్మిస్తే పది క్షిపణులతో పేల్చివేస్తామని పిట్ట బెదిరింపులు చేశాడు. తమది అణ్వాయుధ సామర్థ్యం కలిగిన దేశమని, అస్తిత్వానికి ముప్పు ఎదురైతే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని హెచ్చరించాడు ఈ ఫెయిల్డ్ మార్షల్. భారత్ హైవేపై వస్తున్న ఓ మెర్సిడెస్ కార్ లాంటిదని, పాక్ మాత్రం కంకరతో నిండిన ఓ డంపు లాంటిదని ఏవేవో పోలికలు తెచ్చాడు. కారు వచ్చి లారీని ఢీకొంటే ఎవరికి నష్టమంటూ స్థాయికి మించి వ్యాఖ్యలు చేశాడు అసీం మునీర్.
ఇదొక వింత పోకడ అనుకోవచ్చు. ఎందుకంటే అసీం మునీర్ విపరీతమైన ఇన్సెక్యూరిటీ తోటి సఫర్ అవుతున్నారు ఈ మధ్యన. అటు బలూచిస్తాన్లో ఏం చేయాలో తెలియట్లేదు, ఇటు భారతదేశం ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ చేస్తుంది. అలాగే తన సత్తా చూపించింది ప్రపంచంలోనే ధీటైన దేశం కింద, ఎకనామిక్ పవర్ హౌస్ కింద చూపిస్తుంది. డిప్లొమాటిక్ ఎఫర్ట్స్లో కూడా చాలా వరకు ముందంజ చేశాం. దీనివల్ల ఏంటంటే ఒక్కసారిగా ఇన్సెక్యూరిటీ పెరిగిపోయింది.
అసీం మునీర్ అంటేనే భారత్ పట్ల నిలువెల్లా ద్వేషం నింపుకున్న వ్యక్తి.
ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి మునీరు రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే జరిగిందనే విమర్శలు ఉన్నాయి. పహల్గాం దాడి జరగడానికి కొన్ని రోజుల ముందు అతడు జమ్మూ కాశ్మీర్ మన గొంతులోని రక్తనాళంలా ఉండేదని, భవిష్యత్తులోనూ ఉంటుందని వ్యాఖ్యానించాడు. దానిని మనం ఎప్పటికీ మరిచిపోలేమని, మన కశ్మీరీ సోదరుల పోరాటంలో వారిని ఒంటరిగా వదిలేయలేమని అన్నాడు. పాక్ ప్రజలు తమ పిల్లలకు కశ్మీరీ కథలను చెప్పాలని, అప్పుడే తమ జీవితంలోని ప్రతి అంశంలోనూ హిందువుల కంటే భిన్నం అని భావించిన మన పూర్వీకుల ఆలోచనను వారు అర్థం చేసుకుంటారని అన్నాడు. భారత్ పాక్ దేశాల మతాలు, సంప్రదాయాలు, ఆలోచనలు భిన్నమైనవని, అదే రెండు దేశాల సిద్ధాంతానికి పునాది అని పహల్గాం దాడికి ముందు అసీం మునీర్ వ్యాఖ్యలు చేశాడు. తర్వాతే పహల్గాం దాడి జరిగింది. అదే సమయంలో పాక్ వాయుసేనకు చెందిన రవాణా, నిఘా విమానాలను కరాచీ నుంచి లాహోర్, రావల్పిండి ఎయిర్బేస్కు తరలించడంతో అనుమానాలు ఇంకా పెరిగాయి. రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఉగ్రవాద దాడి సమయంలో మునీర్ పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ చీఫ్గా ఉన్నాడు. ఆ దాడికి కూడా అతడే కారణమని చెబుతారు. ప్రపంచంలో ఉగ్రవాదులతో సైన్యం భుజం భుజం కలిపి పనిచేసే ఏకైక దేశం పాకిస్తాన్. ఉగ్రవాదుల నుంచి దేశాన్ని కాపాడాల్సింది పోయి వారికి నిస్సిగ్గుగా మద్దతు తెలిపే దేశమది. పాక్ సైన్యాధ్యక్షుడు అసీం మునీర్ గతంలో ఆ విషయాన్ని బహిరంగంగానే చాటుకున్నారు. జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదాన్ని చట్టబద్ధమైన పోరాటంగా అభివర్ణించారు మునీర్. కరాచీలోని నేవల్ అకాడమీలో పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న ఆయన కశ్మీరీల పోరాటంలో వారికి అండగా నిలుస్తామని వ్యాఖ్యానించారు. భారత్ పేర్కొనే ఉగ్రవాదం వాస్తవానికి స్వేచ్ఛ కోసం జరిగే చట్టబద్ధమైన పోరాటమని, దాన్ని అంతర్జాతీయ చట్టం కూడా గుర్తించిందని మతిలేని మాటలు మాట్లాడారు. కశ్మీరీల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోకుండా భారత్ వారిని అణచివేస్తోందని నోరు పారేసుకున్నారు. తన చర్యల ద్వారా భారత్ కశ్మీరీల ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తోందని ఆరోపించారు. గుర్తింపు కోసం పోరాడుతున్న కశ్మీరీల వెంట పాకిస్తాన్ ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ఐరాస తీర్మానం కశ్మీరీల ఆకాంక్షలకు అనుగుణంగా కశ్మీర్ సమస్యకు పరిష్కారం లభించాలన్నదే పాకిస్తాన్ విధానమని చెప్పారు. భవిష్యత్తులో పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే ధీటుగా బదులిస్తామని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు. వాస్తవానికి పహల్గాం మారణ హోమానికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై అసీం మునీర్ రగిలిపోతున్నాడు. వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టడం సహా భారత్ భారీ నష్టం కలిగించినా బుద్ధి తెచ్చుకోకుండా తరచూ నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడు.
అయితే అతను ఇంతలా రెచ్చిపోవడానికి కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇస్తున్న అండే కారణంగానే కనిపిస్తోంది. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలోకి ఉగ్రవాదాన్ని ఎగుమతి చేయడమే పనిగా పెట్టుకున్న మునీర్ లాంటి వ్యక్తిని సొంత తమ్ముడిలా ట్రంప్ ఆదరించడమే ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తోంది. భారత్ అమెరికా మధ్య ఉన్న చిరకాల మైత్రి, ప్రజాస్వామ్య విలువలు, వ్యూహాత్మక బంధాలు అన్నీ పక్కన పెట్టి మరీ ఆ పాకిస్తాన్ను ట్రంప్ నెత్తిన పెట్టుకుని మోస్తున్నాడు. అంతేకాదు, పహల్గాం దాడిని అమెరికా ఖండించినా పాకిస్తాన్ను ఒక్క మాట కూడా అనలేదు. పైగా ఆపరేషన్ సింధూర్ను తానే ఆపానంటూ పదే పదే చెప్పుకుంటున్నాడు. ఆపరేషన్ను ఆపడంలో ఏ అంతర్జాతీయ నాయకుడి పాత్ర లేదని ప్రధాని నరేంద్ర మోదీ సహా భారత్ చెబుతున్నా ట్రంప్ ఆయన బృందం దాదాపు ముప్పై సార్లకు పైగా ఆ మాట చెప్పింది. ఒక రకంగా పహల్గాం దాడి సమయం నుంచే అసీం మునీర్పై ట్రంప్ ప్రేమ ఎక్కువైంది.
మిలిటరీ జనరల్ లేదా ఇప్పుడు ఫీల్డ్ మార్షల్గా ఉన్న అసీం మునీర్కి అమెరికా యొక్క అండదండలు బాగా బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ తమ యొక్క విధి విధానాల్లో పాకిస్తాన్ని తమ ఒక ఒక సయోధ్య దేశంగా నడిపించుకుంటున్నారు. దీనికి మనం చాలా కారణాలు మనం విశ్లేషించవచ్చు. అందులో మొట్టమొదటిగా ఏంటంటే అమెరికాకు ఈ పెర్షియన్ గల్ఫ్ లేదా ఇరాన్ చుట్టుపక్కల దేశాల్లో తమ యొక్క బేసెస్ని నిర్మించుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది. తక్కువ ఖర్చుతో సైన్యాన్ని అలాగే అమెరికాకు సంబంధించిన మిలిటరీ ఎక్విప్మెంట్స్ని కొంచెం మెయింటైన్ చేయడానికి ఒక దేశం కావాలి కావాలి కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ సహాయం అమెరికాకు ఉందని వాళ్ళు నమ్ముతున్నారు.
ఎవరూ ఊహించని విధంగా పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాతే అసీం మునీర్ను ట్రంప్ అమెరికాకు ఆహ్వానించారు. వైట్ హౌస్కు పిలిచి మరీ విందిచ్చారు. ఓ దేశ సైన్యాధ్యక్షుడికి విందిచ్చి తన స్థాయిని తానే తగ్గించుకున్నంత పనిచేశారు ట్రంప్. ఆ సమయంలో ట్రంప్ చిరకాల కోరికైన నోబెల్ బహుమతి ఇవ్వాలని ప్రతిపాదించారు మునీర్. ఆ ప్రతిపాదనతో ట్రంప్ ఉబ్బిపోయి మరింత ప్రేమను కురిపించడం ఆరంభించారు. మునీర్ కూడా ట్రంప్ ప్రేమకు మురిసిపోయి రెండు నెలల్లో రెండోసారి అమెరికాలో పర్యటించారు. ట్రంప్ అండ చూసుకునే ఏమో ఇప్పుడు భారత్పై నోరు పారేసుకున్నారు. అమెరికా గడ్డ నుంచి ఓ దేశం మరో దేశంపై అణుబెదిరింపులకు పాల్పడడం ఇదే మొదటిసారి.
రష్యా యూక్రెయిన్ వార్ ఆగాలి అంటే భారత్ అడ్డుపడుతున్నట్టుగా అమెరికా భావిస్తుంది. అందుచేత ఏంటంటే భారత్ మీద అన్ని రకాల ఒత్తిడి తెచ్చింది. నువ్వు అమెరికా నువ్వు రష్యన్ ఆయిల్ కొనవద్దు, కొననప్పుడు వాళ్ళకి ఫారెన్ ఎక్స్చేంజ్ ఉండదు, వాళ్ళు ఆర్థికంగా వీక్ అవుతారు. ఆర్థికంగా వీక్ అయినప్పుడే రష్యా సరెండర్ అవుతుంది. ఇది వాళ్ళ స్ట్రాటజీ. దీనికి భారతదేశం సహకరించే పరిస్థితులు లేదు. మేము ఆయిల్ కొంటూనే ఉంటాం, అది మా సావరిన్ రైట్.
ట్రంప్ అంటే ఫక్తు వ్యాపారవేత్త. అసీం మునీర్ను ఆయన ఇంతలా చేరదీయడానికి తన వ్యాపార ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. ట్రంప్ కుటుంబం క్రిప్టో కరెన్సీ వ్యాపారంలోకి దిగింది. ఆయన కుమారులు, అల్లుడు కలిసి గత ఏడాది వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థను ప్రారంభించారు. కుమారులు ఓ బిట్కాయిన్ మైనింగ్ సంస్థను ఏర్పాటు చేశారు. వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఏప్రిల్లో పాక్కు వచ్చి అసీం మునీర్ సమక్షంలో పాక్ క్రిప్టో కౌన్సిల్తో ఒప్పందం చేసుకుంది. పాక్ సంస్థ చొరవతో బిట్కాయిన్ మైనింగ్, ఏఐ డేటా సెంటర్లకు పాక్ రెండు వేల మెగావాట్ల విద్యుత్తును కేటాయించనున్నట్లు ప్రకటించింది. ఇవి నేరుగా ట్రంప్ కుటుంబ వ్యాపారాలకు మేలు చేసేవి. బలూచిస్తాన్లో ఖనిజాలు దక్కించుకోవచ్చని కూడా అమెరికా ఆశిస్తోంది. ఈ మొత్తం క్రమంలోనే అసీం మునీర్పై ట్రంప్ ప్రేమ, భారత్పై ఆయన అవాకులు చెవాకులు. ఇదే సమయంలో సింధు జలాలపై అసీం మునీర్, షెహబాజ్ షరీఫ్, మాజీ మంత్రి బిలావల్ భుట్టో బెదిరింపులకు పాల్పడుతూ ఉండగానే ఆ దేశ విదేశాంగ శాఖ నీటి విడుదలపై భారత్ను వేడుకుంటోంది. పహల్గాం దాడి తర్వాత నిలిపివేసిన నీటి సరఫరాను పునరుద్ధరించాలని భారత్ను కోరింది. అటు అణు బెదిరింపులకు పాల్పడిన అసీం మునీర్పై విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే భారత్ ఈ వ్యాఖ్యలను తిప్పికొట్టగా అమెరికా రక్షణ శాఖ మాజీ అధికారి మైకేల్ రూబిన్ మునీర్ సూట్లో ఉన్న ఉగ్రవాది ఒసామా బిన్ లాడెనని అన్నారు. ఈ వ్యాఖ్యలతో పాక్ ఒక దేశంగా తన బాధ్యతలు నిర్వహించగలదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయని అన్నారు. మునీర్ మాటలను ట్రంప్ సర్కార్ వెంటనే ఖండించి దేశం నుంచి బహిష్కరించాల్సిందని పేర్కొన్నారు.
ఆసిఫ్ మునీర్ భారతదేశానికి సంబంధించి అలాగే మొత్తం హాఫ్ ఆఫ్ the వరల్డ్కి సంబంధించి న్యూక్లియర్ వెపన్స్తో అటాక్ చేస్తాను అన్నటువంటి అంశాలను ప్రస్తావించినటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా ఆసిఫ్ మునీర్ భారతదేశానికి సంబంధించి అలాగే భారతదేశంలో ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి ఈ ముఖేష్ అంబానీకి కూడా సంబంధించి ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చేయటానికి ముఖ్యమైన కారణం భారతదేశం ఇండస్ వాటర్స్ని పాకిస్తాన్కి ఆపివేసినటువంటి పరిస్థితి.
అసీం మునీర్ సహా పాక్ పాలకుల మాటలు పసలేని ప్రేలాపనలే అయినా ట్రంప్ వారిని చేరదీస్తూ ఉండడమే ఆందోళన కలిగిస్తోంది. ట్రంప్ భారత్పై అత్యధికంగా యాభై శాతం టారిఫ్లు విధించడం కూడా పాక్తో స్నేహమే కారణమనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సొంత ప్రజలు ఆకలి కేకలతో అలమటిస్తూ ఉంటే పాక్ నూట డెబ్బై అణు వార్హెడ్లను సమకూర్చుకుంది. అలాంటి దేశాన్ని కట్టడి చేయాల్సింది పోయి నెత్తిన పెట్టుకుని తిరుగుతున్న ట్రంప్ పోకడలు భారత దక్షిణాసియా సుస్థిరతకే కాదు, ప్రపంచ భద్రతకే ప్రమాదం తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తోంది. అందువల్ల పాకిస్తాన్కు పగ్గాలు వేయడం సహా ఆ దేశం విషయంలో భారత్ సహా ప్రపంచ దేశాలు మరింత అప్రమత్తం కావాల్సిన అవసరం ఏర్పడింది.